హలో నమస్తే. బీహార్లో గడిచిన రెండు దశాబ్దాలుగా పరిపాలన చేస్తున్నారు నితీష్ బాబు. Nitish Kumar బీహార్ని ఏలుతున్నారు రెండు దశాబ్దాలుగా, దాదాపు ఇరవై సంవత్సరాలుగా. ఆయన కొన్నిసార్లు భారతీయ జనతా పార్టీతో కలిసి, కొన్నిసార్లు కాంగ్రెస్ ఆర్జేడీలతో కలిసి బీహార్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చారు. తన అవసరాలకు అనుగుణంగా అటు బీజేపీని ఇటు కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమిని వాడుకుని బీహార్ని ఏలుతున్నారు Nitish Kumar. అటువంటి Nitish Kumar మద్దతుతో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సర్కార్ ఇప్పుడు నడుస్తోంది. Nitish Kumar నేతృత్వంలో ఎన్నికలకు వెళ్తోంది భారతీయ జనతా పార్టీ బీహార్లో. నితీష్ కుమార్ది పెద్ద పార్టీ, భారతీయ జనతా పార్టీది చిన్న పార్టీ. సో ఇటువంటి భారతీయ జనతా పార్టీ నితీష్ కుమార్ల మధ్య స్నేహం, సఖ్యత పూర్తి స్థాయిలో ఉందా అంటే అవసరాల మేరకే ఉంది తప్ప పూర్తి స్థాయిలో ఆత్మీయంగా, ప్రేమగా హృదయాలు కలిసేలా ఆ రెండు పార్టీలు పనిచేయట్లేదు. బీహార్లో అందరికీ తెలిసిన విషయం, దేశంలో రాజకీయాలు గమనిస్తున్న వాళ్ళందరికీ అర్థమవుతున్న విషయం. ఈ నేపథ్యంలో ఇక నితీష్ కుమార్ని బీహార్ నుంచి పంపించేద్దాం, నితీష్ కుమార్ని ముగించేద్దాం, Nitish Kumar లేకుండా అక్కడ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో సర్కార్ని ఏర్పాటు చేద్దాం అని భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయినట్లు కనపడుతోంది. రెండు వందల నలభై మూడు స్థానాలున్న బీహార్ అసెంబ్లీలో గడిచిన ఎన్నికల్లో జేడీయూ నూట పదిహేను స్థానాల్లో పోటీ చేస్తే భారతీయ జనతా పార్టీ నూట పది స్థానాల్లో పోటీ చేసింది. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కంటే జేడీయూ కనీసం ఒకటి రెండు స్థానాల్లో అయినా ఎక్కువగా పోటీ చేస్తుంది అని అందరూ భావించారు. దాని మీద పెద్దగా డిస్ప్యూట్ కూడా ఎవరు ఎవరికి లేదు. బీహార్ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళంతా కూడా న్యాచురల్గా నితీష్ నేతృత్వంలోని జేడీయూ ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తుంది, బీజేపీ కొన్ని స్థానాలైనా జేడీయూ కంటే తక్కువ స్థానాల్లో పోటీ చేస్తుంది అని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ జేడీయూ ఈక్వల్గా one nought one one nought one స్థానాల్లో పోటీ చేయబోతున్నాయి. సో ఇద్దరు కూడా ఒకే నంబర్ సీట్లు తీసుకోవడం ద్వారా మేము నితీష్ కంటే తక్కువ కాదు, నితీష్ మాకంటే ఒక్కటి కూడా ఎక్కువ, ఒక్క సీటు కూడా ఎక్కువ కాదు, నితీష్ని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు అని భారతీయ జనతా పార్టీ నేరుగా ఒక ఇండికేషన్ ఇచ్చినట్లు అర్థం చేసుకోవాలి. భారతీయ జనతా పార్టీ ఎన్నికల తర్వాత బీహార్లో బీజేపీ ముఖ్యమంత్రిని చూడాలనుకుంటోంది. నితీష్ని మళ్ళీ అక్కడ ఉంచే ఆలోచన భారతీయ జనతా పార్టీకి లేదు, ఉంచాలని భారతీయ జనతా పార్టీ అనుకోవట్లేదు. అదే పరిస్థితి కనుక వస్తే భారతీయ జనతా పార్టీ Nitish Kumar ఆర్జేడీ కలిసి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి కూడా రాకుండా చూడటం ఎలా అనే దానిపైన దృష్టి పెడుతోంది. దానిలో భాగంగా ఈక్వల్ సీట్స్లో పోటీకి సంబంధించి రంగం సిద్ధం చేసింది. దాంతోపాటు చిరాగ్ పాస్వాన్కి ఇరవై తొమ్మిది స్థానాలు కేటాయించింది. వారం పది రోజుల క్రితం ఉన్న చర్చలు వారం పది రోజులు పది రోజుల క్రితం విన్నది చిరాగ్ పాస్వాన్ ఇరవై ఐదు సీట్లు అడుగుతున్నారని, ఇరవై ఐదుకి ఆయన ఒప్పుకున్నారని, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఫైనల్ అవుతుంది అని వార్తలు వచ్చాయి. అటు అటువంటి చిరాగ్ పాస్వాన్కి అనూహ్యంగా ఇరవై తొమ్మిది స్థానాలు కేటాయించారు. ఇరవై తొమ్మిది స్థానాలు ఆయన కేటాయించడం ద్వారా చిరాగ్ పాస్వాన్ని నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్గా అక్కడ ఎమర్జ్ చేసే ప్రయత్నం, రామ్ విలాస్ పాస్వాన్ వారసత్వం, దానికి సంబంధించిన ఓటింగ్ తీసుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తోంది. నితీష్ని క్రమంగా సైడ్ చేసే ప్రయత్నం చేస్తోంది. నితీష్ నితీష్కి ఎత్తు పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నట్లు అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఈక్వల్ సీట్స్ వచ్చినా, ఒకటో రెండు సీట్లు భారతీయ జనతా పార్టీకి ఎక్కువ వచ్చినా, లేదా ఒకటో రెండు సీట్లు జేడీయూకే ఎక్కువ వచ్చినా నితీష్ని కేంద్రంలోకి తీసుకుని అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ముఖ్యమంత్రిగా పెట్టాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఉంది. ఈ ఆలోచన కొత్తగా నేను శోధించి చెప్తుంది కాదు, గతంలోనూ అటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేసింది. సుశీల్ కుమార్ మోడీని అక్కడ ముఖ్యమంత్రిగా చేసే ప్రయత్నం చేసింది. దాంతో విభేదించి నితీష్ బయటకు వచ్చేప్పుడు ఆర్జేడీతో కలిసి పనిచేశారు. సో ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఇక క్లియర్గానే ఒక ఇండికేషన్ నితీష్ కుమార్కి ఇచ్చేసింది, నీ టైం అయిపోయింది, ఇంకా నువ్వు పక్కకు తప్పుకోవచ్చు అంటూ ఒక ఇండికేషన్ ఇచ్చినట్టు అర్థం చేసుకోవాలి. సో నితీష్ని తగ్గించే ప్రయత్నం చేసింది ఇలాంటి చర్చ, నితీష్ రేపొద్దున బీజేపీ నేతృత్వంలోని కూటమి విజయం సాధిస్తే ముఖ్యమంత్రి కాకపోవచ్చు లాంటి చర్చ బీహార్లో కనుక స్ప్రెడ్ అయితే నితీష్కి బీహార్లో అవినీతి రహిత నాయకుడిగా ఉన్న ఇమేజ్, నితీష్ని భారతీయ జనతా పార్టీ పక్కన పెడుతోంది, భారతీయ జనతా పార్టీ నితీష్ని తగ్గిస్తుంది లాంటి ఒక ఇమేజ్ కనుక డెవలప్ అవుతే అది డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కూటమికి ప్రమాదాన్ని కలిగించబోతోంది. ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ కూటమికి అడ్వాంటేజ్నిచ్చే అవకాశం కూడా కనపడుతోంది. సో చూడాలి, నితీష్ భారతీయ జనతా పార్టీ ఈక్వల్ సీట్స్లో పోటీ చేయడం అనేది నితీష్కి ఎర్త్గా బయట నుంచి రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. బీహార్ ప్రజలు దీన్ని ఏ రకంగా చూస్తారు, బీహార్ ప్రజలు దీనికి ఏ రకంగా స్పందిస్తారు అనేది చూడాల్సి ఉంది.